Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఇప్పుడు అందరి దృష్టి విశాఖపట్నంపై పడింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉప ఎన్నికలు జరగనుంది. సో నోటిఫికేషన్ జారీ కావడంతో వైసీపీ తన అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స పేరును ఖరారు చేసింది. ఇప్పటికే జగన్ రెండు రోజుల పాటు విశాఖ ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. వారికి దిశానిర్దేశం కూడా చేశారు. సో అనంతరం బెంగళూరు శిబిరాన్ని తరలించారు. మరోవైపు కూటమి అభ్యర్థిగా పీలా గోవింద సత్యనారాయణ పేరును దాదాపు ఖరారైపోయినట్టు సమాచారం. కానీ మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ సైతం తన ప్రయత్నాల్లో ఉన్నారు. ఇద్దరిలో ఒకరి పేరు ఖాయంగా చెప్పుకోవచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఈరోజు చంద్రబాబు రివ్యూ చేస్తారు. పార్టీ శ్రేణుల అభిప్రాయాలను కూడా తను తీసుకున్నారు. సో వారి అభిప్రాయాల మేరకు అభ్యర్థిని ఎంపిక చేయనున్నారు. విశాఖ స్థాయి సంఘ ఎన్నికల్లో tdp కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికపై ఆ ప్రభావం పడనుంది. వైసీపీ ఆందోళన చెందుతుండగా tdp కూటమిలో మాత్రం కొంత ధైర్యం కనిపిస్తుంది. సార్వత్రిక ఎన్నికలు జరిగి రెండు నెలలు కాక కాకముందుపై ఎన్నికలు జరుగుతుండటంతో వైసీపీ శ్రేణుల్లో కాసంత నిరాశతో ఉన్నారని చెప్పొచ్చు. ఎలాగైనా ఈ స్థానాన్ని గెలుచుకోవాలన్న కసి కనిపిస్తుంది. చివరి వరకు స్థానిక ప్రజాప్రతినిధులు నిలబడతారా లేదా అన్న అనుమానాలు మాత్రం కలుగుతున్నాయి. సో ఈ తరుణంలో ఈరోజు చంద్రబాబు tdp శ్రేణులతో ప్రత్యేక సమావేశం నిర్వహిస్తున్నారు. దీంతో అభ్యర్థి పేరు ఖరారు చేయనున్నారు. స్థానిక సంస్థలకు సంబంధించి వైసీపీ స్పష్టమైన బలం ఉంది. దాదాపు ఆరు వందలకు పైగా స్థానిక ప్రజాప్రతినిధులు వైసీపీకి ఉన్నారు. కూటమి కేవలం రెండు వందలు మాత్రమే బలం ఉంది. సో అందుకే బలమైన అభ్యర్థి అవుతారని బొత్స పేరును ప్రకటించారు జగన్. సో ప్రజాప్రతినిధుల ప్రలోభాలకు గురి కాకుండా బొత్స లాబింగ్ చేసి అడ్డుకట్ట వేయగలరని భావిస్తున్నారు జగన్. సో ఇప్పటికీ పార్టీ ప్రజాప్రతినిధుల సమావేశమైన జగన్ వారి వారి క్యాంపును కూడా బెంగళూరుకు తరలించినట్టు తెలుస్తుంది. అదే సమయంలో వైసీపీ ప్రజాప్రతినిధులు tdp కూటమిలో చేరిక కొనసాగుతుంది. సో చంద్రబాబు రివ్యూ సందర్భంగా ఒక పదిహేను మంది స్థానిక ప్రజాప్రతినిధులు tdp లో చేరే పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని వదులుకోకూడదని జగన్ భావిస్తున్నారు. సో తమ పార్టీకి బలం ఉందని చెప్పుకొస్తున్నారు. ఆ బలాన్ని తిప్పికొట్టాలని కూడా చంద్రబాబు భావిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ బలవంతంగా గెలిచిందని tdp నేతలు గుర్తు చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఇప్పటికే tdp కి మూడు వందల వరకు సంఖ్య బలం ఉందని, తమ వైపు తిప్పుకుంటే సునాయాసంగా విజయం సాధిస్తుందని తెలుగుదేశం పార్టీ నేతలు అంచనా అందరూ అంచనా వేస్తున్నారు. సో విశాఖ స్థాయి సంఘ ఎన్నికల్లో పదికి పది సీట్లు సాధించింది tdp కూటమి. ఇప్పుడు అదే స్ఫూర్తితో ముందుకు సాగుతుంది. సో జగన్ బలాన్ని బలంగా తిప్పికొట్టి మరోసారి దెబ్బతీయాలని భావిస్తుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాలకు గాను పదమూడు చోట్ల వైసీపీ ఓడిపోయింది. అరకు, పాడేరులో మాత్రమే గెలిచింది వైసీపీ. సో అయితే ఈ రెండు చోట్ల tdp కూటమికి క్షేత్రస్థాయి బలం ఉంది, స్థానిక ప్రజాప్రతినిధుల మద్దతు కూడా ఉంది. అందుకు వైసీపీ శ్రేణుల్లో ఒక రకమైన భయం కనిపిస్తుంది. అయితే బెంగళూరు క్యాంపునకు ఎంతమంది వెళ్లారు, వారందరూ చివరి వరకు నిలబడతారా లేకుంటే డ్రాప్ అవుతారా, వారి కుటుంబ సభ్యులకు tdp టచ్లో వెళ్ళిందా అని అనుమానాలు మాత్రం వెంటాడుతున్నాయి. ఈ రోజు tdp అభ్యర్థి ఖరారైతే మరింత కాకరైపోయే అవకాశం ఉంది. సో నిజంగా విశాఖలో జరిగే ఎన్నికలపై ఇటు కూటమి గెలుస్తుందా లేకపోతే పరాజయం పాలన వైసీపీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారా? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.